హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రావణిని. చాలామంది పేరెంట్స్ మా పిల్లలు సన్నంగా ఉన్నారు, బరువు పెరగడం లేదు, వెయిట్ గెయిన్ అవ్వడం లేదు, అన్ని రకాలు ప్రయత్నం చేస్తాం. ఇటు యూట్యూబ్లో సెర్చ్ చేసాం, ప్రయత్నం చేస్తాం, అదేవిధంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, మెడిసిన్ యూజ్ చేసాం, ప్రయత్నం చేసాం, కానీ కొంచెం కూడా బరువు పెరగడం లేదు, ఏం చేయాలి అని చాలామంది పేరెంట్స్ కూడా సఫర్ అవుతున్నారు. వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో అయితే నేను షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూసే ముందు ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోయినా లైక్ చేయకపోయినా వెంటనే చేయండి. ఎందుకు అంటున్నా అంటే యూజ్ఫుల్ వీడియో అనేది ప్రతి ఒక్కరు కూడా షేర్ అవుతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళే ముందు చెప్తున్నా, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎందుకు అంటున్నా అంటే ప్రతి పాయింట్ కూడా పేరెంట్స్కి అనేది చాలా వాల్యుబుల్ అయితే అవుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఏంటంటే ప్రతి పేరెంట్స్ కూడా ఏంటి, మా పిల్లలు సన్నంగా ఉన్నారు, లావ్ అవ్వడం లేదు అని చాలా మంది అయితే అనుకుంటున్నారు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మైండ్ నుంచి పేరెంట్స్ తీసేయండి. ఎందుకు అంటున్నా అంటే పేరెంట్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పిల్లల విషయంలో హెల్తీగా ఉన్నారా లేదా, ఇమ్యూనిటీ ఉందా లేదా, బోన్స్ వెయిట్ ఉందా లేదా, గ్రోత్ ఏజ్కి తగ్గట్టు గ్రోత్ కనిపిస్తుందా లేదా, హైట్ కానీ వెయిట్ కానీ పెరుగుతుందా లేదా అనేది మాత్రం ఈ 4 పాయింట్సే ఆలోచించండి. ఎందుకు అంటున్నా అంటే ఈ 4 సరిగ్గా ఉన్నాయనుకో మీ పిల్లల కోసం మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు. సరైన ఏజ్ వచ్చేటప్పటికి మీరు పెట్టే ఫుడ్ ఎక్కడికి పోదు. సరైన ఏజ్ వచ్చేటప్పుడు వాళ్ళ గ్రోత్ వెయిట్ అయితే కనిపిస్తుంది. వాళ్ళతో వీళ్ళతో కంపారిజన్ చేయొద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు మీరు చేయవలసిన కొన్ని టిప్స్ అయితే చెప్తాను. ఇలా చేస్తే మీ పిల్లలు అంత సన్నంగా ఉండరు, కానీ కొంచెం అయితే లావు అవుతారు. అదేవిధంగా ఏజ్కి తగ్గ హైట్ వెయిట్ అనేది కనిపిస్తుంది మీకైతే. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్ ఏం చేయాలంటే సరైన టైంలో ఫుడ్ ఇవ్వాలి. టైం సెన్స్ అనేది డైలీ ఒక టైం సెన్స్ అయితే ఉండాలి. ఇలా చేస్తే ఆటోమేటిక్గా పిల్లలకైతే హెల్తీగా అయితే ఉంటారు, వెయిట్ గెయిన్ అవుతారు. అదేవిధంగా సరిగ్గా నిద్రపోవాలి. మినిమం 9 to 10 hours అయితే పిల్లలకైతే నిద్ర అనేది అవసరం. ఇలా ఉంటే 9 to 10 hours కానీ 11 అవర్స్ కానీ ఉండడం వల్ల పిల్లలకి వెయిట్ గెయిన్ అయ్యే చాయిసెస్ అయితే చాలా హై ఉంటాయి. తర్వాత థర్డ్ వన్ ఏంటంటే ఆట. పిల్లలు ఎంత బాగా ఆటకు విడిచిపెట్టి ఆడుతారో అంత బాడీ అనేది అలుస్తుంది. అలా అల్లడం వల్ల ఏమవుతుందంటే సరిగ్గా ఫుడ్ అనేది తీసుకుంటారు, సరిగ్గా ఫుడ్ తింటారు. ఇలా వలన వెయిట్ అనేది గెయిన్ అవుతారు. ఇలా ట్రై చేయండి వెంటనే. పిల్లలకి సరైన టైంలో ఫుడ్ అనేది ఇవ్వాలి. ఎలా ఇవ్వాలంటే పిల్లలకి డైలీ ఒకే టైం మెయింటెనెన్స్తో ఫుడ్ ఇవ్వాలి. ఎలా అంటే రోజుకి 4 టైమ్స్ ఫుడ్ ఇవ్వాలి. అది డైజెస్టివ్ అయ్యే విధంగా ఇవ్వాలి. మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్ ఇలా 4 టైమ్స్ అయితే ఫుడ్ అనేది డైలీ ఒకే టైం సెన్స్కి ఇవ్వడం వల్ల పిల్లలు కంపల్సరీగా వెయిట్ గెయిన్ అయితే అవుతారు. ఇప్పుడు మార్నింగ్ చూసుకుంటే పిల్లలు లేగానే ఏం చేస్తారంటే 6 o'clock ఏం చేస్తారంటే పాలు ఇవ్వండి. పాలు ఇచ్చేటప్పుడు ఏం చేస్తారంటే కొంచెం జీలకర్ర వాము పొడి చేసుకొని పిల్లలకైతే కొంచెం పాలలో వేసి తాగిపించడం వల్ల పిల్లలకి ఈజీగా డైజెస్ట్ అయితే అవుతుంది, ఆకలి కూడా బాగా పెరుగుతుంది. సెకండ్ ఏం చేస్తారంటే ఎగ్ ఇవ్వండి. 8:30కి ఇలాగ ఎగ్ ఇవ్వడం వలన, అది కూడా కట్ చేసి మిరియాల పొడి వేసి ఇవ్వడం వలన పిల్లలకి డైజెస్ట్ అవ్వడంతోనే పాటు ఇమ్యూనిటీ కూడా బాగా పెరుగుతుంది. ఎలాగా అంటే దగ్గు, జలుబు ఇలాంటి చిన్న చిన్నవి కూడా అంత వేగంగా పిల్లలకైతే ఎఫెక్ట్ అయితే అవ్వదు, ఆకలి కూడా బాగా పెరుగుతుంది. తర్వాత ఏం చేస్తారంటే మీరు ఏ బ్రేక్ఫాస్ట్ చేస్తారో, ఇడ్లీ అయితే ఇడ్లీ, దోశ అయితే దోశ, పెసరట్టు అయితే పెసరట్టు, ఏదో ఒకటి కొంచెం మోతాదులో ఇవ్వండి. ఇలా ఇవ్వడం వలన పిల్లలకి ఈజీగా డైజెస్ట్ అయితే అవుతుంది. ఇలా ఇచ్చిన కాసేపు తర్వాత వాటర్ బాగా తాగిపించండి. తాగిపించిన తర్వాత ఏం చేస్తారంటే పిల్లల్ని విడిచిపెట్టండి ఆటకి. ఆడేటప్పుడు అలా బాడీ అయితే అలుస్తుంది కదా, మధ్యాహ్నం సరిగ్గా భోజనం అయితే తింటారు. ఏంటి మధ్యాహ్నం ఫుడ్ పెట్టాలి అంటే పప్పు అన్నం పెట్టండి. అది ఎలా పెట్టాలంటే నెయ్యి వేసి పెట్టండి. నెయ్యి వేసి పెట్టడం వలన ఫ్యాట్ అనేది బాగా ఉంటుంది కదా, పిల్లలు చాలా బాగా వెయిట్ గెయిన్ అవుతారు. ఒకరోజు పప్పు అన్నం నెయ్యి పెట్టండి, నెక్స్ట్ డే ఏం చేస్తారు పెరుగు పెట్టండి. ఇలా పెట్టడం వల్ల పిల్లలు అనేది కంపల్సరీగా వెయిట్ అయితే గెయిన్ అవుతారు. నెక్స్ట్ ఏం చేయాలి, ఈవినింగ్ స్నాక్ లాగా ఫ్రూట్స్ ఇవ్వండి, నట్స్ ఇవ్వండి. ఏంటి బాదం కానీ లేదంటే జీడిపప్పు కానీ ఒక్కొక్కటి ఖర్జూరం కానీ ఏదో ఒకటి నట్స్ ఇవ్వండి, ఫ్రూట్స్ ఇవ్వండి. తర్వాత ఏంటి, కొంచెం పాలల్లో మార్కెట్లో అవైలబుల్గా ఓట్స్ అయితే దొరుకుతాయి కదా, ఆ పాలల్లో ఓట్స్ వేసి కొంచెం పట్టిక అనేది వేసి దాంట్లో ఏం చేస్తారంటే ఏవైతే ఫ్రూట్స్ యాపిల్ ఉంటే యాపిల్, బనానా ఉంటే బనానా, దానిమ్మ ఉంటే దానిమ్మ, అవి వేసేసి పిల్లలకైతే స్నాక్లా తినిపించడం వల్ల పిల్లలైతే వెయిట్ లెస్ అయినట్టు కనిపిస్తారు. కానీ బోన్స్ వెయిట్ కంపల్సరీగా పెరుగుతుంది, ఇమ్యూనిటీ కూడా చాలా బాగా పెరుగుతుంది. పిల్లలు నైట్కి ఫుడ్ బాగా తినగలుగుతారు. ఎందుకంటున్నా అంటే వాళ్ళకి డైజెస్ట్ చాలా ఫ్రీగా అవుతుంది ఓట్స్ వలన, అందుకే నైట్కి బాగా భోజనం అయితే చేయగలరు. ఇప్పుడు నైట్కి ఏం ఫుడ్ పెట్టాలి? నైట్కి మీ ఇంట్లో ఏది వండుకుంటే అది పిల్లలకు పెట్టండి. రసమన్నం అయితే రసమన్నం, దలియా అయితే దలియా, రోటీ అయితే రోటీ, ఏది ఉంటే అది పిల్లలకి మీ ఫుడ్ డైజెషన్ ఈజీగా అయ్యే విధంగా నైట్కి కొంచెం మోతాదు తక్కువలో పెట్టండి. ఎందుకంటే పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు అంత బాగా డైజెస్ట్ అనేది అవ్వదు కాబట్టి కొంచెం తక్కువ మోతాదులో పెట్టడం వల్ల చాలా మంచిది పిల్లలకి. మార్నింగ్ ఫ్రీగా ఉండగలుగుతారు. తర్వాత తినిపించిన కాసేపు ఆడిపించండి. ఆడిపించేసిన తర్వాత కొంచెం వాటర్ తాగిపించండి, బాగా తాగిపించిన తర్వాత పడుకోబెట్టండి. పిల్లలకి డైలీ ఫుడ్ ఇచ్చే ముందు మీరు కంపల్సరీగా పాటించాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రోటీన్ ఉండే ఫుడ్ అనేది ఇవ్వాలి. ప్రోటీన్ ఉండే ఫుడ్ ఏంటి? పాలు, గుడ్డు, పెరుగు, మాంసం, వెజిటేబుల్స్, చేపలు, ప్రతి దాంట్లో కూడా ప్రోటీన్ అయితే ఉంటుంది. ఇలా చూసుకొని ప్రోటీన్ ఉండే ఫుడ్ అయితే ఇవ్వండి. తర్వాత నట్స్, బాదం కానీ, కాజు కానీ, వాల్నట్స్ కానీ, నెక్స్ట్ ఖర్జూరం కానీ ఇలా డైలీ ఇవ్వండి, ఏం పర్వాలేదు, చూసుకొని ఇవ్వండి. డైలీ ఒక రోజు విడిచి రోజైనా ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల పిల్లలు కంపల్సరీగా వెయిట్ గెయిన్ అయితే అవుతారు. నెక్స్ట్ ఏం చేస్తారంటే విటమిన్ ఉండే ఫుడ్ అనేది ఇవ్వండి. విటమిన్స్ ఎక్కువగా దేంట్లో ఉంటాయి ఏంటని లేదు, అన్నింటిలో కూడా విటమిన్స్ ఉంటాయి, ఏం పర్వాలేదు. ప్రతిదీ దొరికిందంతా తినిపించండి, ఏం కాదు. ఫ్రూట్స్ కంపల్సరీగా తినిపించండి. విటమిన్స్ అనేది బాగా ఎక్కువగా ఫ్రూట్స్లో అయితే ఉంటుంది, ఆకుకూరలో కూడా విటమిన్స్ అనేది చాలా బాగా ఉంటాయి. నెక్స్ట్ వన్ ఏం చేస్తారంటే ఫ్యాట్. ఫ్యాట్ అంటే ఏంటంటే నెయ్యి ఉండేవి నట్స్ ఇలాంటివి తినిపించడం వల్ల ఏమవుతుందంటే పిల్లలకి ఫ్యాట్ అనేది పెరుగుతుంది, ఆటోమేటిక్గా బరువుగా లావుగా అయితే మీ పిల్లలైతే కనిపిస్తారు. నెక్స్ట్ ఏం చేస్తారు, ఇమ్యూనిటీ ఉండే ఫుడ్ అనేది మీరు చూస్ చేసుకుని డైలీ డైలీ మారుస్తూ ఇలా ఫుడ్ అనేది ఇచ్చే విధంగా కంటిన్యూషన్ చేస్తే మీ పిల్లలైతే హెల్తీగా ఉంటారు, బోన్స్ వెయిట్ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది, అన్ని రకాలుగా హైట్ వెయిట్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండి కరెక్ట్ ఏజ్లో కరెక్ట్గా అయితే మీ పిల్లలైతే కనిపిస్తారు. Thank you so much. ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోయినా లైక్ చేయకపోయినా వెంటనే చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి మీ పిల్లల కోసం. నేనైతే కంపల్సరీగా మీరైతే కామెంట్స్ చూసి ఆ వీడియోస్ అయితే నేను కంపల్సరీగా 100% కూడా షేర్ చేస్తాను. Bye bye, tata, see you.